Hi hello welcome back to my channel. ఈరోజు మనం దేవునికి పెట్టిన పువ్వులు పూజ చేసే సమయంలో కింద పడితే దేనికి సంకేతమో తెలుసుకుందాం. పూజా సమయంలో దేవుడి ఫోటో ముందు ఉన్న పువ్వు అకస్మాత్తుగా ఒక వ్యక్తిపై పడినప్పుడు, దేవుని చిత్రం లేదా విగ్రహం నుంచి ఒక పువ్వు కింద పడినప్పుడు అది మీకు ప్రత్యేక సంకేతం కావచ్చు అంటున్నారు పండితులు. మరి ఇలాంటి పువ్వు దేనికి సంకేతం, ఈ పువ్వుతో ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. విగ్రహం ముందు ఉన్న పువ్వులు అకస్మాత్తుగా మీద పడటం మీ పూజ విజయవంతమైందని సూచిస్తుంది. అంటే దేవుడు మీతో సంతోషంగా ఉన్నాడని అర్థం వస్తుంది. అలాగే మీ కోరికలు కూడా త్వరలోనే నెరవేరబోతున్నాయనడానికి ఇది సంకేతం. అలాగే ఇది మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సుకు సంకేతం. అందుకే దేవుడి ఫోటో నుంచి పడే ఈ పువ్వులను దేవతల ఆశీర్వాదంగా భావిస్తారు. ఇలా కింద పడిన పువ్వులను ఇలా చేయండి. పూజ చేసేటప్పుడు విగ్రహం లేదా చిత్రపటాల నుంచి పడిన పువ్వును మీతో ఉంచుకోండి. ఈ పువ్వును శుభ్రమైన ఎరుపు వస్త్రంలో ఒక రూపాయి నాణెం, కొంత బియ్యంతో కట్టండి. దీన్ని డబ్బున్న ప్రదేశంలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఎప్పుడూ డబ్బుకి కొరత అనేదే ఉండదు. తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.